Chittoor జిల్లా దేవళంపేటలో అంబేద్కర్ విగ్రహ వివాదం రచ్చరేపుతోంది. విగ్రహానికి నిప్పు పెట్టడాన్ని సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం యాక్షన్ షురూ చేసింది. ఇటు టీడీపీ వైసీపీ మధ్య పొలిటికల్ ఫైట్ ఓ రేంజ్ లో నడుస్తోంది.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు మండలంలోని దేవళంపేటలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గ్రామంలోని అంబేద్కర్ విగ్రహాన్ని అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించడంతో తీవ్ర దుమారం రేగింది. ఎస్సీ సంఘాలతో పాటు గ్రామస్తులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఇక ఇష్యూని సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం గ్రామంలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేసింది. అంతేకాదు, పాత విగ్రహం ప్లేస్లో పదమూడు అడుగుల కొత్త విగ్రహాన్ని పెట్టింది. నిందితులను వెంటనే పట్టుకోవాలని పోలీసులకు ప్రభుత్వం నుంచి ఆదేశాలందాయి. ఇటు టీడీపీ వైసీపీ పోటాపోటీగా నిరసనలు చేపట్టాయి. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటన వెనుక వైసీపీ హస్తముందన్నారు ఎమ్మెల్యేలు థామస్, మురళి. నిందితులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారని మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు ఘటనపై జాతీయ ఎస్సీ కమిషన్ కు ఫిర్యాదు చేశారు ఎంపీ గురుమూర్తి. దీంతో ముప్పై రోజుల్లో సమగ్ర విచారణ జరిపించాలని చిత్తూరు జిల్లా కలెక్టర్తో పాటు ఎస్పీలను కూడా కమిషన్ ఆదేశించింది. నివేదికలో ఎఫ్ఐఆర్ వివరాలతో పాటు నమోదు చేసిన కేసులు, అరెస్టుల డేటాను కూడా సమర్పించాలంది.